హాయ్ గాయ్స్, మీకు మిరియాల గురించి తెలుసా? మిరియాలు ఎలాగుంటాయో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మిరియాలు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అదైతే మిరియాలు, నల్ల మిరియాలు అన్నమాట. అయితే ఈ మిరియాల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. దగ్గు, జలుబు, తలనొప్పి ఇటువంటి రోగాలను నయం చేస్తుంది. అయితే ఇది ఇంకా కోతకు రాలేదు. పండిన తర్వాత అయితే ఇది ఎర్రగా మారుతుంది. తర్వాత మనం దాన్ని ఎండబెట్టి మార్కెట్లో తరలిస్తాం. ఇది మార్కెట్లో తరలించే ముందు నల్లగా అయిపోతుంది అన్నమాట. అయితే మా Araku ప్రాంతంలో కాఫీ కంటే మిరియాలకి ఎక్కువ డిమాండ్ అన్నమాట. అందుకే ప్రతి ఊర్లో మిరియాల తోట అనేది కామన్గా ఉంటుంది. అలాగే మిరియాలు నాటుకున్న వాళ్ళకి లాభాలు ఎక్కువగా ఉన్నాయి.